Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? చాలా భయంకరమైన ఎండలు ఉన్నాయి. నిజంగానే దేవుని కృప మీ అందరికీ తోడులాగిన నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. అలాగే మీరందరూ ప్రార్థన చేస్తున్నారు. రానై రానది రేపటి దినాన మన ఉజ్జీవ సభలు ప్రారంభమవుతున్నది. ఈ యొక్క మరి హోలీ స్పిరిట్ వర్షిప్ యొక్క మినిస్ట్రీస్ యొక్క ఫాలోవర్స్ అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. మీకు మెండు కృతజ్ఞతలు. రైల్వే కోడూరు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఉన్నట్లయితే, ఈ మాటలు విన్నట్లయితే దయచేసి మీరు పాల్గొని దేవుని దీవెనలు పొందండి. అనేకమైన సమస్యలకి దేవుడు విడుదల ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు రండి, కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనము. నీ దేవుడైన ప్రభు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమించవలెను. ప్రియులరా, దేవుణ్ణి పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మనం ఏం చేయాలంట? ప్రేమించాలి. అనగా కొంతమంది కళ్ళు మూసుకుంటారు ప్రార్థన చేద్దామని. వారి యొక్క ఆలోచనలు ఉద్యోగాల మీద ఉంటుంది, వ్యాపారాల మీద ఉంటుంది, పిల్లల మీద ఉంటుంది. అది పూర్ణ మనసు కాదండి. మీరు కళ్ళు మూసారంటే ప్రార్థన గదిలో మరేమి ఆలోచన రాకూడదు. పూర్తిగా యేసే మీకు గుర్తుకు రావాలి, యేసేనే మీరు కనబడాలి. అలాగే దేవునికి ఆరాధించండి, ప్రార్థించండి. ఉదయకాలన చేసే ప్రార్థనలు గొప్ప విజయాలు ఇస్తుంది. నా జీవితంలో ప్రార్థన ద్వారా చాలా విజయాలు పొందానండి. ఈ యొక్క ఉద్యోగ సభలు కూడా నా దగ్గర డబ్బులు లేదండి. అయితే ప్రార్థన చేసి ఉన్నదాంతో పాంప్లెట్ పోస్టర్స్ కొట్టించాం. దేవుడు అద్భుతంగా నడిపిస్తున్నాడు. రేపు రాబోయే దినాల్లో 3 దినాలు కూడా దేవుడు అద్భుతం కార్యం చేయబోతున్నాడు. కనుక ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుంది. మీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేయలేకనా ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. రేపటి దినమున జరగబోయే ఉద్యోగ సభల్లో నీ కృప తోడుండి నడిపించండి. రావాల్సిన ప్రజలందరూ నడిపించండి ఆయన. ఇంకా ఎక్కడికైనా ప్రభా సువార్త కూడికలు జరుగుతున్నదో ఆ ప్రాంతంలో మీరుండి సహాయం చేసి నడిపించండి. అనేక ఆత్మలు రక్షణ పొందాలి. ఎండ తీవ్రత నుంచి ప్రజల్ని కాపాడినా నీ కృప చేత భద్రపరచమని, ఈరోజు పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డల్ని దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.